ప్రేమకు ధీరజ్ సేవలు చేయడం, ప్రేమ ధీరజ్ని నేను నీకేమవుతారా, నాకోసం ఎందుకింత ఆరాటపడుతున్నావు అని అడగడంతో ఇవాల్టి ఎపిసోడ్ ఆసక్తికరంగా మారింది. నర్మదా ప్రేమ జోరు వానలో నిలుచుని మాట్లాడుతున్నారు. నర్మద ప్రేమతో మాట్లాడాలని ప్రయత్నిస్తుంది. ప్రేమ మాత్రం నువ్వు చేసింది నాకు నచ్చలేదు, నీతో మాట్లాడడం నాకిష్టం లేదు అని అనేస్తుంది. నర్మద షాక్ అయిపోతుంది. నేను నీతో మాట్లాడొద్దా అని నర్మద అంటే, నీమీద నాకు చాలా చాలా కోపంగా ఉంది, నేను నీతో మాట్లాడను, నన్ను వదిలేయక్క అని ప్రేమ అనగానే నర్మద వెళ్ళిపోతుంది. వర్షంలో అలా ఉండటం వల్ల ప్రేమకు జలుబు చేస్తుంది. ధీరజ్ డబ్బులు లెక్కబెడుతూ ఉంటే ప్రేమ తుమ్ముతూ ఉంటుంది. అది చూసి ధీరజ్, ఏంటి వర్షంలో తడిచావా, ఒకటే తుమ్ముతున్నావ్ అని అడుగుతాడు. టవల్ తీసుకొచ్చి తుడుచుకోమని ఇస్తాడు. ధీరజ్ చూపించిన ప్రేమకు అలా ధీరజ్నే చూస్తూ ఉండిపోతుంది ప్రేమ. ధీరజ్ ఎంత పిలిచినా పలకకుండా అలా ఉండిపోతుంది. దాంతో ధీరజే టవల్ తీసుకుని ప్రేమ తల తుడుస్తాడు. తెలుసునా తెలుసునా మనసులో తొలి కదలిక అంటూ ప్రేమ సాంగ్ వేసుకుంటుంది. ఎవరైనా వర్షంలో తడిస్తే తల తుడుచుకుంటారు, కాని తమరేమో ఫ్యాషన్ షోలో నిలబడినట్లు అలా నిలుచోని చూస్తున్నారు అని అంటూ వేడినీళ్లు తీసుకొస్తాడు ధీరజ్. ప్రేమతో, ఓయ్ ఆవిరి పడుదువురా, జలుబెక్కువైతే జ్వరం వస్తుంది అనంటాడు. అయినా ప్రేమ ఇంకా అలా చూస్తూనే ఉంటే చూపులతో చంపింది చాలు రా అని తనే ప్రేమని తీసుకొస్తాడు. ఇద్దరూ కలిసి ఆవిరి పడతారు. ప్రేమ ధీరజ్తో నేను నీకేమవుతాను అని అడుగుతుంది. ఇదేం ప్రశ్న అని ధీరజ్ అడగ్గానే, వరలక్ష్మి వ్రతానికి నాకోసం మనస్ఫూర్తిగా చీర తెచ్చానని అన్నావు, ఇప్పుడు నాకెక్కడ జలుబు చేస్తుందో అని కంగారు పడిపోతున్నావు, నా మీద ఎక్కడ్లేని శ్రద్ధ చూపిస్తున్నావు. నేను వస్తువునైతే నువ్వింత శ్రద్ధ చూపాల్సిన అవసరం లేదు కదా. నేను నిజంగా ఒక వస్తువునే అయితే నువ్వెందుకు నా కోసం ఇంత ఎమోషనల్ అవుతున్నావు? ఎందుకు నా మీద ఇంత బాండింగ్ చూపిస్తున్నావు? నా గురించి నీ మనసులో ఏమనుకుంటున్నావు చెప్పు, నీ మనసులో నేనేంటో చెప్పు అని అడుగుతుంది. ధీరజ్ సైలెంట్గా లేచి వెళ్ళిపోతాడు. ప్రేమ అడిగిన ప్రశ్నలకు నేనెందుకు సమాధానం చెప్పలేకపోతున్నా? తను అడిగినట్లు నా మనసులో ప్రేమ స్థానమేంటి అని ఆలోచిస్తాడు. నర్మద కూడా తడిచిపోయి గదిలోకొస్తుంది. సాగర్ బొంగమూతి పెట్టి కూర్చుని నర్మదని చూసి, నమస్తే మేడం, బావున్నారా మేడం అనంటాడు. ఏంటి బాబుగారికి ఎక్కువైంది అని నర్మద అంటుంది. మొగుడన్నవాడొకడున్నాడు, వాడు ముద్దు ముచ్చట కోసం ఎదురు చూస్తాడు అని తెలీదు. ఎంతసేపు ఇల్లు కుటుంబం నీ తోటికోడలు ప్రేమ తప్ప నా గురించి ఆలోచించావా? ఒక్క మాటలో చెప్పాలంటే విరహంతో కాలిపోతున్నా అంటాడు సాగర్. దానికి నర్మద తల తుడుచుకుంటూ, ఎక్కువైంది, తగ్గించుకుంటే మంచిది అనంటుంది. ఇంతలో సాగర్ లేచి డోర్ వేసి, బంగారం వర్షంలో తడిచిపోయావా, నేను నీకు చీర కడతా అని కొత్త గున్న ఆశ నువ్వే అనే రొమాంటిక్ సాంగ్ వేసుకుంటాడు. ఇద్దరూ రొమాన్స్ చేసుకుంటారు. మరోవైపు తిరుపతి వీధిలోకి వెళితే పిల్లలందరూ వెంటబడి చెంబు పట్టుకుని లాగుతారు. ఇడ్లీ బాబాయ్ అక్కడే సైకిల్ మీద కారపొడి ఇడ్లీ, అల్లం చట్నీ ఇడ్లీ అంటూ పాడుతుంటాడు. తిరుపతి అతన్ని చూసి, ఓ my idli అన్నయ్యా, నువ్వేంటిలా అంటాడు. ఆస్తులన్నీ పోయాయి కదా, అందుకే ఈ బిజినెస్ అంటాడు ఇడ్లీ. ఇక తిరుపతి తనకి ఇడ్లీ తినిపించమని అడుగుతాడు. ఇడ్లీ బాబాయి తినిపిస్తూ, చెంబు జాగ్రత్తగా చూసుకో, చెంబునుగాని కట్ చేస్తే నీకీ జన్మకి పెళ్లి కాదు అని అంటాడు. దాంతో ఇవాల్టి ఎపిసోడ్ పూర్తయిపోతుంది.